Hi friends, welcome back to our channel. So నిన్న కొంచెం నీరసంగా ఉండే అన్నమాట, అందుకే పాలు తీసేసి ఇదంతా క్లీన్ చేయలేదు. పాలు తీసేసి అలా వదిలిపెట్టేశాను. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తేనే మళ్ళీ తర్వాతకి వీటికి లోపల కట్టేయడానికి కుదురుద్ది అనమాట. సో ఇది పడుకొని ఉంది, అన్నీ పడుకొని ఉన్నాయి. కొద్దిసేపు ఆగాకైతే క్లీన్ చేస్తానన్నమాట. టైం వచ్చేసి 8 అవుతుంది. అన్నీ పడుకొనే ఉన్నాయి. నిన్న క్లీన్ చేయలేదు, చాలా పొద్దుపోయిందనమాట. అందుకనేసి క్లీన్ చేయలేదు. ప్లస్ బాగా హెడ్ఏక్ వస్తూ ఉండే, అందుకే ఇది ఏది క్లీన్ చేయలేదన్నమాట. ఎందుకండి అలానే ఉంది. సో ఇప్పుడు బయట క్లీన్ చేయాలి, లోపల క్లీన్ చేయాలి. వాటిని లోపల కట్టేసి, వాటర్ పెట్టి లోపల కట్టేసి మళ్ళీ అటు సైడ్ క్లీన్ చేయాలన్నమాట. అటు సైడు నిన్న ఈవినింగే క్లీన్ చేసి ఉంటే అయిపోయి ఎక్స్ట్రా పని ఉండేది కాదు, బట్ కుదరలేదు. మ్యాక్సిమం ఈవినింగే పాలు తీసే ముందే మొత్తం క్లీన్ చేసేస్తాను అనమాట. సో కొంచెం హెడేక్ వల్ల అలానే వదిలిపెట్టేశాను. ఎక్కడే ఎక్కడ పడుకొని ఉన్నాయి, అదొకటి లేచింది. ఇక ఇదేమో ఇక్కడ పడుకుంది. పొద్దున్న అందులోనే కట్టేసి గడ్డి పెట్టేసి పాలు తీసాను అనమాట. సో పాలు తీసేసరికి పడుకొని ఉంది. సో దూడేమో గడ్డి దగ్గర, గడ్డి వాము దగ్గర అక్కడే పడుకుంది. సో ఎప్పుడైతే నేను ఇదంతా క్లీన్ చేసి, అంటే ఇప్పుడు చెయ్యను, పడుకుని ఉన్నాయి కదా, కొద్దిసేపు అయ్యాక వస్తాను, 9కి అలా క్లీన్ చేస్తాను. నిన్న జాడుకు కూడా వెళ్ళలేదు, హెడేక్ వస్తుందని అలానే పడుకున్నాను. ఆఫ్టర్నూన్ పడుకొని ఎప్పుడు 2కి అలా పడుకున్నాను అనమాట. పడుకొని 5కు 5:30కి లేచాను అనమాట. మళ్ళీ పని చేయాలి కదా అని త్వరగా త్వరగా లేచి పని చేశాను.